ysjagan Palnadu పర్యటనను జయప్రదం చేయాలని వినుకొండ వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో YSRCP పీఏసీ మెంబర్ మాజీ ఎమ్మెల్యే Bolla Brahmanaidu పిలుపునిచ్చారు. జిల్లాలోని రెట్టల గ్రామంలో వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకున్న ఉప సర్పంచ్ నాగేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శకు రేపు 18న జగన్ వస్తున్నట్లు పేర్కొన్నారు.
రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి రెంటపాళ్ళ రావటం జరుగుతుంది. పోలీసు వారు మరి 100 మందితో కార్యక్రమం చేసుకోండి అని చెప్పటం చాలా అది చెప్పాలన్నా కానీ అది ఏమి కాదు. మనం అందరం మన నాయకుడు రెంటపాళ్ళు వస్తున్న శుభ సందర్భంగా మనం అందరం కూడా అక్కడికి అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా రావాలని, మరి పోలీసు వారు కూడా అన్ని విధాల మాకు లా అండ్ ఆర్డరు పూర్తి స్థాయిలో ఈ సభని పూర్తి స్థాయిలో సక్సెస్ చేయాలని వారికి కూడా మనవి చేసుకుంటూ, మరి ఈరోజు వినుకొండ నియోజకవర్గం తరపు నుంచి కూడా మనమందరం కూడా ఆ జగన్మోహన్ రెడ్డి గారి రెంటపాళ్ళ ఆ విగ్రహ ఆవిష్కరణకి అక్కడికి మనం కంపల్సరీగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. అయితే ఆ విగ్రహ ఆవిష్కరణ అనేది అది ఎలా జరిగిందంటే, ఆ రెంటపాళ్ళలో వైస్ ప్రెసిడెంట్ వాళ్ళ అబ్బాయి నాగేశ్వరరావు, ఆ నాగేశ్వరరావుకి పూర్తి స్థాయిలో ఓడిపోగానే ఇంటి మీద పడి దాడి చేసి అన్ని విధాల పోలీసులు అందరూ అన్ని విధాల ఎంతమందికి చెప్పినా అది సహకరించని పరిస్థితుల్లో అతను ఆత్మహత్య చేసుకోవటం జరిగింది. ఆ ఆత్మహత్య చేసుకున్నాడు కాబట్టి ఆ కుటుంబాన్ని పరామర్శించాలని, ఆ కుటుంబంలో ఆ తండ్రి ఆ బిడ్డ ఆ విగ్రహాన్ని వేసుకోవటం జరిగింది. 8వ తారీఖు బుధవారం రేపు కంపల్సరిగా ఆ కుటుంబాన్ని ఓదార్చాలనే దాని మీద వారు రావటం జరుగుతుంది. అందులో భాగంగానే ఆ విగ్రహ ఆవిష్కరణ కూడా చేస్తామంటే అనేక